మన టాలీవుడ్ కపుల్స్లో Vithika Sheru, Varun Sandesh one of the cutest couple అని చెప్పాలి. రీల్ నుండి రియల్ కపుల్గా మారిన ఈ జంట ఈ మధ్య తమ కెరియర్స్లో కూడా చాలా బిజీగా మారిపోయారు. వరుణ్ సందేశ్ కొంచెం గ్యాప్ తర్వాత బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో అలరిస్తుంటే వితికా షేరు ఇన్ఫ్లుయెన్సర్గా సత్తా చాటుకుంటున్నారు. అయితే రీసెంట్గా సోషల్ మీడియాలో వరుణ్ సందేశ్ మీద చెత్త కామెంట్స్ వస్తున్నాయి. వాటికి కారణం తన నెక్స్ట్ మూవీ విరాజీ కోసం వరుణ్ లుక్ చేంజ్ చేయడమే అని చెప్పాలి. రీసెంట్ ప్రమోషన్స్లో ముక్కు పుడక పెట్టుకొని కనిపించాడు వరుణ్. ఆ ఫొటోస్ చూసిన వారు ఆ లుక్ మీద దరిద్రమైన కామెంట్స్ పెట్టారు. నువ్వు గేనా అని అడగడం కూడా స్టార్ట్ చేశారు. ఆ కామెంట్స్ పై వరుణ్ సైలెంట్గా ఉన్నప్పటికీ వితికా మాత్రం స్వీట్ వార్నింగ్ ఇచ్చి పడేసింది. అందరికీ ఒక ముఖ్య గమనిక, సందేశ్ ఈ లుక్ ఏదైతే ఉందో తను చేసిన విరాజీ మూవీలో లుక్. లేనిపోని కామెంట్స్ చేసే ముందు కొంచెం ఆలోచించండి. ట్రోల్స్ అండ్ నెగిటివ్ కామెంట్స్కి ఒక హద్దు అనేది ఉంటుంది. అది దాటితే మామూలుగా ఉండదు. Thank you అంటూ రిప్లై ఇస్తూ కామెంట్ పెట్టారు వితికా షేరు. ఆమె చేసిన ఆ కామెంట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది.